నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత ప్రభుత్వం కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది, Maintenance and Welfare of Parents and Senior Citizens Act అనుసరించి. సీనియర్ సిటిజన్స్కు నెలకి పదివేల రూపాయలు మెయింటెనెన్స్ ఇవ్వాలి పిల్లలు వాళ్ళ ఫుడ్ కోసం, షెల్టర్ కోసం. ఒకవేళ పదివేలు పిల్లలు సీనియర్ సిటిజన్స్కి పే చేయకపోతే పెనాల్టీలు కూడా చెల్లించవలసి ఉంటుంది. ఇట్లా సీనియర్ సిటిజన్స్కు వదిలిపెట్టేస్తే ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తారు పిల్లలకి. చట్టాన్ని అమలుపరచడానికి పబ్లిసిటీ బాగా ఇవ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్ ఈ చట్ట ప్రకారం కవర్ అవుతారు. బంధువులు, పిల్లలు కంపల్సరీగా సీనియర్ సిటిజన్స్కు ఆహారం, బట్టలు, ఇల్లు, మెడికల్ కేరు ఇచ్చి తీరాలి. నెలకి పదివేలు మెయింటెనెన్స్ గ్రాంట్ చేయమనే హక్కు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్కు ఉంది. ట్రిబ్యునల్లో కేసు పెడితే ముప్పై రోజుల లోపల పేమెంట్ చెల్లించమని ఆదేశాలు ఇవ్వాలి పిల్లలకు. ఒకవేళ సీనియర్ సిటిజన్స్ మెయింటెనెన్స్ చెల్లించకపోతే పిల్లలు ఆదేశించినా కూడా ఒక నెల జైలు శిక్ష, ఫైన్ విధించే హక్కు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్కు ఉంది. ఈ చట్టం అమల్లో వస్తే మాత్రం చాలా బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు.